సో మన చింటూది నీది ఒక ఇంటర్వ్యూ చూసా. అది ఏదో చాలా 10 సంవత్సరాల నుండి మీ ఇద్దరు ఫ్రెండ్స్ అన్నట్టు మాట్లాడుకుంటున్నా.
ఏ
ఏ అవులే అవులేగాడు నువ్వు అంత అక్కడే
ఏ దోత అయింది అత్తే అవదే పూకోదు.
దోస్తనే కానీ.
దేవత కానీ అవదే పూకోదు.
సో ఏంటైతే ఇప్పుడు ఇన్స్టా ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎందుకు ఇన్స్టా స్టార్ట్ చేసావు? లేకపోతే అందరూ చేసినారు కదా నేను కూడా చేసేది.
అందరు చేస్తుంది కానీ నేను కూడా చేసిన.
సరే ఏంటి అంటే ఏదైనా కొత్తగా కంటెంట్ చూపించాలనుకుంటున్నావా?
ఏం కంటెంట్ ఇట్లాంటి వీడియో చేస్తే ఫేమస్ అవుతాం.
ఫేమస్ మేం ఫేమసా? కానీ బాడీ మీద ఎక్కువ టాటూలు కనిపిస్తాయి, ఏంటి సంగతి? అంత టాటూ పిచ్చా?
చూపించి
ఏ చెయ్యికి చూపించది అదేంటది?
ఇది మా అంజలి ఇట్లుంటుంది.
ఇది
మా అంజలి
అంజలి మీదకి చూపించు. మీరు అంజలి చూపిస్తే వీళ్ళు చూడాలి. అంజలి చూపించు. ఓహో దెయ్యంలాగా ఉంటుందా?
దయ్యంలాగా ఉంటుంది. ఏడ్చినట్టుంది అన్న ఆ రోజు.
ఏడిసినట్టు ఉందా?
అప్పుడు అంజలి అన్నా కదా, అంత అయ్యి ఏడుతుండే. నేను ఇట్లా బాగా చూసిన చూసిన ఇది నేను చేపించిన.
ఆ పక్కన ఏదో ఎస్ అని పెట్టావు.
ఇది అమ్ము ఎత్తు
ఎంఓ ఎస్. ఎస్ అంటే
మోహన్ మైది.
మేది.
మోహన్ మైది
బాగా కవర్ చేసినావు.
తవా కాదు, ఏ కాక మోహన్ మైలి పైకి ఏమైతే ఇది వేపిస్తాం అలా.
కవరింగ్ అది వేపించు. కింద నెంబర్ కూడా పూర్తి రాసే, ఫోన్ నెంబరు. ఇక్కడ ఎక్కడేంటి అది టాటో తీయది?
అది బాధ అన్న ఖరాబ్ చేసింది మమ్మదే అది.
మమ్మీ డాడీ కాదు, చూపించు చూపించు, సరిగ్గా చూపించు.
బాధ అదే
ఎందుకు ఎవరు వేసారు అది? నాలాంటి ఆర్టిస్ట్ లాగా ఉన్నా.
నీ దగ్గర ఉన్నట్టుంది.
ఎటో ఎలా మంది ఎటో వెళ్ళింది అది.
అవు
ఊర్లో వేయించావా ఎక్కడైనా?
తీపిది ఇది హైదరాబాద్ అని వేయించిన తొంతంగేసింది అది అవుదేముందు ఆతోకు. అది తిక్కలు పెడితే అతడు అది పెట్టలేదు,
అక్కడ పెట్టలేదు వాడు.
దొరకలేదు అది అత మంచిగా.
మరి అది తీపించవచ్చు కదా.
తీపి అది తీపి మంచిగా అవుతా
సో ఎప్పుడు ఇన్స్టా స్టార్ట్ చేసినావు?
దొన్నెల్లే
అంతేనా? మొన్న రీసెంట్గా. ఓకే, 2 నెలల్లోనే మంచి ఫాలోవర్స్ వచ్చినారు కదా, ఎందుకు వచ్చినారు అంత?
ఏమో అది అన్నది పదకొడతారు.
తిక్కపుగ్గడు ఎవడో వచ్చినాడు అని వచ్చింటారు.
అదే
చాలా పద్ధతిగా కూర్చుంటాను ఏంటి?
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూస.
సరే, ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటే ఈ మధ్యన ఎక్కువ డబ్బులు వస్తున్నాయంట, నీకు ఎంత వచ్చాయి?
డబ్బులు ఎందుకు వస్తాయి? డబ్బు దావు.
రావా? ఏ లక్షల్లో వస్తాయి?
ఓ దత్తలు వస్తాయి.
నిజంగా లక్షల్లో వస్తున్నాయి.
రూపాయి దావు అంటే మా ఆయనతో మా ఇంట్లో దూరే కదా నిజం అనుకుంటావు కదా నువ్వు.
నిజంగా అంట కదా! లక్షల్లో వస్తాయి.
ఏయ్ ప్రమోషన్ బిమోషన్ నేను చేయను.
ప్రమోషన్‌లొస్తాయి. చెయ్యవా?
ఒకరోజు ఏమన్నా తెలుసా, ప్రమోషన్ చేసిన వాడు దారు పీకే కమ్ వీడియో బనాయా అన్నాడు.
హ్మ్. హ్మ్.
మందాయి వీడియో చేసిన అంటారు.
మందు తాగి వీడియో చేసినావా అన్నారా?
నేను ఇట్ట చెప్తా కదా, అయిపోయింది అట్ట అట్ట అంటారు కదా అట.
ఆ! ఓకే. ఏ వీడియో అది? ఏ ప్రమోషను?
అది విండో గోల్డా ఏముంటుందా,
బిందో.
విండో గేమ్దు
నువ్వు బిందో అన్నాను నాకేదోలాగా అనిపిస్తుంది. సో, అయితే అప్పటి నుండి మరి చేయలేదా?
తెలియదు.
కానీ మంచి డబ్బులొస్తాయంట కదా! చేయొచ్చుగా. చేయవా? మందు తాగి చేస్తానని చెప్పేసారు.
ఇప్పుడు తెస్తా.
ఆ! ఓకే.